రాష్ట్ర వ్యాప్తంగా ఎస్.టి.యు కుటుంబ సభ్యులకు, ఉపాధ్యాయ మిత్రులకు సర్వీస్ నిబంధనలు మరియు లీవ్ రూల్స్ తదితర ముఖ్యమైన అంశాలపై అవగాహన కల్పించేందుకు శిక్షణ తరగతులు నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగానే ఉమ్మడి కరీంనగర్ జిల్లా కేంద్రంగా ఇది 29/9/2024 ఆదివారం రోజున వివేకానంద విద్యానికేతన్, భగత్ నగర్, కరీంనగర్ యందు ఉదయం 9 గంటల నుండి శిక్షణ కార్యక్రమం నిర్వహించబడుతుందని రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర కార్యదర్శి సానా కృషన్ ఒక ప్రకటనలో తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు పర్వతరెడ్డి, విద్యారంగం ప్రస్తుత సమస్యల తేరుతిన్నలపై జి సదానంద గౌడ్ ప్రధాన కార్యదర్శి, నాయకత్వ లక్షణాలు, 77 వసంతాల సంఘ ఉద్యమ ప్రస్థానంపై రమేష్ సీనియర్ నాయకులు, సిసిఏ రూల్స్, సీనియారిటీ లెక్కింపు మరియు 1964 కండక్ట్ రూల్స్ పైన ఏవి సుధాకర్ రాష్ట్ర అదనపు కార్యదర్శి, 1933 లీవ్ ఫండమెంటల్ రూల్స్ పైన పున్నా గణేష్ ఎస్టీయు సీనియర్ నాయకులు, 1980 రివైజ్డ్ పెన్షన్ రూల్స్ పైన అవగాహన కల్పిస్తారని, కావున సంఘ బాధ్యులు, ఉపాధ్యాయ మిత్రులు పెద్ద సంఖ్యలో పాల్గొని సర్వీస్ రూల్స్ పై పూర్తి అవగాహన పెంపొందించుకోవాల్సిందిగా కోరుతూ ఇటు శిక్షణ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా సానా కిషన్ పిలుపునిచ్చారు.
ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని కరీంనగర్, పెద్దపల్లి, జగిత్యాల్, రాజన్న సిరిసిల్లాలోని ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నా యొక్క నమస్కారములు. ఈ నెల 29వ రోజు ఆదివారం ఏర్పాటు చేసిన శిక్షణా తరగతులకు మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. ఈ శిక్షణా తరగతులలో మన సర్వీస్ రూల్స్పై అవగాహన కల్పించడం జరుగుతుంది. కావున తామందరూ హాజరై మీ యొక్క సర్వీస్ రూల్స్పై అవగాహన కలిగి ఉండాలని కోరుచున్నాను. Venue Vivekananda high school, Bhagat Nagar, Karimnagar. సమయము ఉదయం 9 గంటలకు. భోజన వసతి ఏర్పాటు చేయనైనది. ఇట్లు మీ సోదర ఉపాధ్యాయుడు సానా కిషన్, ఎస్టియు స్టేట్ సెక్రటరీ, జిల్లా కరీంనగర్.